హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ అంటే చేయూత పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది తెలంగాణలో. మీకు కంపల్సరీగా ఈ వీడియో అయితే చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు దయచేసి. ఆసరా పెన్షన్స్ పేరు మార్చారు కదండి, చేయూత పెన్షన్స్ ఇవ్వాలంటే కనుక ఇంతకుముందు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చాలామంది ఆసరా పెన్షన్స్ తీసుకునే వాళ్ళు చాలామంది భారీ ఎత్తున అనర్హులైతే ఉన్నారని వారందరినీ కూడా ఆసరా పెన్షన్స్ లిస్ట్ నుంచి తొలగించడానికి చూస్తున్నారండి. అంటే ఓన్లీ అనర్హులు మాత్రమేనండి, ఎవరు అర్హులను అయితే తొలగించరు. అంటే మీరు ఆసరా పెన్షన్స్ తీసుకోవడానికి అర్హత ఉంటే కనుక ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీ పేరైతే తొలగించరు. ఆసరా పెన్షన్స్ తీసుకోవడానికి అర్హత లేని వారికి మాత్రమే తొలగిస్తారండి. వాళ్ళు ఎవరు అంటే ఒక ఇంట్లో 4, 3 పెన్షన్స్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారంటండి. దానికి తోడు అన్ని కేటగిరీలకు సంబంధించిన పెన్షన్స్ కూడా ఒకే ఇంట్లో 2, 3 పెన్షన్స్ వస్తున్నాయంటండి. దానికి తోడు ఎవరైనా గనక ఇంట్లో ఆ పెన్షన్ తీసుకుంటున్న వృద్ధులు కనుక చనిపోయి ఉంటే కనుక వారి కూడా కంటిన్యూషన్గా వస్తున్నాయని తెలిసిందంటండి. వీరందరి పేర్లు కూడా ఏరువేతగా సిద్ధం చేస్తున్నారు రంగాన్ని. ఆ ఎంక్వైరీకి అయితే వస్తారండి, ఆసరా పెన్షన్స్ ఎంక్వైరీకి అయితే వస్తారు. ఇలాంటి అనర్హుల పెన్షన్స్ అన్నీ కూడా ఏరు పారేసి కొత్త వారికి అవకాశం ఇచ్చేలాగా, అంటే అర్హులు ఎవరో ఉన్నారో కొత్తగా అప్లై చేసుకున్నారో చేయూత పెన్షన్స్కి వారికి అవకాశం ఇవ్వడానికి చూస్తున్నారండి. అందులోనూ పెన్షన్స్ అన్నీ కూడా పెంచారు కదండి. 2000 ఉన్నది 4000 చేశారు, 4000 ఉన్నది 6000 ఇస్తారు కదండి. అందుకని మార్చి నుంచి కొత్త పెన్షన్లు అయితే రిలీజ్ చేస్తారు కదా, దాని గురించి అని ఈ ఆసరా పెన్షన్స్ గురించి ఎంక్వైరీ అయితే మొదలు పెట్టబోతున్నారండి. సిబ్బంది అయితే వస్తారు, మీరు కంపల్సరీగా ఎప్పుడు వస్తారు ఏంటి అనేది మళ్ళీ మేము అప్డేట్ అందగానే వెంటనే కూడా మీకు వీడియో ద్వారా తెలియజేస్తామండి. ఇంకా ఆసరా పెన్షన్స్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం, ఇంకా మిగతా అప్డేట్స్ కోసం కూడా మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఎప్పటికప్పుడు మీకు జెన్యూన్ సమాచారం అయితే ఇస్తాము. మేము ఎప్పుడు కూడా ఫేక్ న్యూస్లు పెట్టమండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. వాళ్ళల్లో కూడా వాళ్ళు చాలామంది తెలుసుకుంటారు. ఈ వీడియోని కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మన వీడియోస్కి మీరు ఇచ్చే లైకే చాలా ఇంపార్టెంట్ అండి. Thank you.